వైజాగ్ కి రైల్వే జోన్ అనేది లేదు. సో ఆ రైల్వే జోన్ రూట్ మ్యాప్ వైజాగ్ కి తేవాలి అని చెప్పి ఇన్ జనరల్ గా చూసుకుంటే వైజాగ్ లోని సర్ప్లస్ రెవెన్యూ రైల్వేస్ కి వైజాగ్ నుంచే వస్తుంది. వైజాగ్ కి అనేది స్పెషల్ జోన్ ఏం లేదు. ఇప్పుడు ఆర్ఆర్బి ఎగ్జామ్స్ అయినా ఏమైనా అది భువనేశ్వర్ కి వెళ్ళి ఇంటర్వ్యూస్ కి అక్కడికి వెళ్ళి అక్కడ ఇబ్బంది పడాల్సి వస్తుంది. అదే వైజాగ్ లోని ఉన్న ఎక్స్పెండిచర్, లెస్ ఎక్స్పెండిచర్ లోని ఉన్న ల్యాండ్స్ లో కూడా వైజాగ్ కూడా ఒక రైల్వే జోన్ గా తయారు చేయొచ్చు.
ఇది మీరు ఏదైతే చెప్తా ఉన్నారో I fully agree with you. దీని గురించి not only do I agree with you, అసలు ఇది మనకు చట్ట ప్రకారం రావాలి. ప్రతి రాష్ట్రానికి ఆల్మోస్ట్ నాకు తెలిసినంత వరకు మోర్ ఆర్ లెస్ ఎవ్రీ రాష్ట్రానికి రైల్వే జోన్ ఉంది. రైల్వే జోన్ లేని రాష్ట్రాలు అతి తక్కువ. అందులో మన కర్మ కొద్దీ ఆంధ్రప్రదేశ్ అనేది ఒక జోన్, ఒక పరిస్థితి. ఇది కూడా చట్టం ప్రకారం ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో దీన్ని సవరిస్తామని, ఖచ్చితంగా విశాఖపట్నం రైల్వే జోన్ తీసుకొస్తామని, ఇవ్వాలని చట్టం ప్రకారం మనకు ప్రామిస్ కూడా చేసినాం. చేసిన తర్వాత కూడా ఈ రోజుకి మీ పరిస్థితి ఏందో మనం అంతా గమనిస్తూనే ఉన్నాం. మనకు ఏదైనా ఉద్యోగాల కోసం మనం ఏదైనా అప్లై చేసుకోవాల్సి వస్తే మన కర్మ ఏంటంటే భువనేశ్వర్కి పోవాల్సి వస్తుంది. భువనేశ్వర్లో అక్కడ లోకల్ నాన్ లోకల్ ఫీలింగ్స్ తీసుకొని వచ్చి మన వాళ్ళు ఎవరైనా అక్కడికి పోయినారు అని అంటే అసలు రాని కూడా రాని, కొట్టి మళ్ళీ వెనక్కి పంపిస్తారు,
ఎక్కువగా జాబ్స్ కూడా అదే ఎక్కువ జాబ్స్ లోకల్ పీపుల్ కి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తున్నారు rather than.
కొట్టి వెనక్కి పంపిస్తారు. ఇది కూడా this is also something I fully agree with you. ఏం జరుగుతా ఉందన్న సంగతి నాకు తెలుసు, పలానా రకంగా జరిగిన సంగతి నాకు తెలుసు. ఇన్ఫాక్ట్ 2-3 సందర్భాలలో నేను దీని గురించి మాట్లాడాను. చూస్తూ ఉంటే నేషనల్ పిక్చర్ ఎలా ఉంది అని అంటే రేపు పొద్దున వచ్చే కేంద్ర ప్రభుత్వానికి పూర్తి మెజారిటీ రాదు అని క్లియర్ కట్గా కనిపిస్తుంది. అది నిజంగా దేవుడు మన ఆంధ్ర రాష్ట్రానికి మేలు చేయడం కోసమే చేస్తాడు. మన రాష్ట్రం నుంచి అత్యధిక ఎంపీ స్థానాలు 25కి 25 ఎంపీ స్థానాలు, అత్యధిక ఎంపీ స్థానాలు రాష్ట్రం నుంచి మన చేతిలో ఉంటే మనం రేపొద్దున కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చే కార్యక్రమం ఏ స్థాయిలో చేస్తాము అని అంటే ముందే పొత్తు పెట్టుకోవడాలు ఇవన్నీ ఉండవు. ఎవరితోనూ పొత్తు పెట్టుకోముందే రేపొద్దున మనం గెలిచిన తర్వాత 25కి 25 మంది ఎంపీలు మన చేతిలో పెట్టుకున్న తర్వాత అప్పుడు మనం అంటాం, నువ్వు సంతకం పెట్టు, నేను సంతకం సపోర్ట్ చేస్తాను. నేను last few days survey reports కూడా టీవీలలో చూస్తూ ఉంటే అదే పరిస్థితి కనిపిస్తుంది. దేవుడు ఖచ్చితంగా హంగిస్తాడు, హంగు మన కోసమే ఇస్తాడు. ఖచ్చితంగా నువ్వు అడిగిన రైల్వే జోన్ వస్తుంది, ప్రత్యేక హోదా వస్తుంది, రెండు మనకు హక్కు అది ఖచ్చితంగా వస్తుంది.
వచ్చేటప్పుడు ఏం అడగాలి అని చెప్పి అనుకోలేదు, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత రైల్వే జోనల్ ఏపీకి కావాలి అని చెప్పి అడిగాం. సో దానికి ఆయన రెస్పాన్స్ చాలా బాగుంది. ఆయన మాటలు విని నిజంగా చాలా బాగుంది ఎక్స్పీరియన్స్. Because ఆయన ఒక్కొక్కరిని ఆదరించే పద్ధతి చాలా బాగుంది. తప్పకుండా నెక్స్ట్ సీఎం ఆయన అవుతారు. Thank you.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.